News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా ఎర్రగొండపాలెంలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ TDP incharge Guduri Erixion Babu, Yerragondapalem market yard chairman Chekuri Subbarao, Yerragondapalem మండల పార్టీ అధ్యక్షులు చిట్యాల వెంకలరెడ్డి, పుల్లల చేరువ మండల పార్టీ అధ్యక్షులు పోట్ల గోవిందు, త్రిపురాంతకం మండల పార్టీ అధ్యక్షులు మేకలవల రాజు యాదవ్, కూటమి నాయకులు పాల్గొన్నారు.